జై శ్రీరామ్. శిష్యులను చూసి మనం పతంజలి మహర్షి గారి యొక్క 12వ సూత్రమైనటువంటి సమాధి పాదంలో చిత్తవృత్తులను ఎలా నిరోధించాలి అనే దానికి ఆయన ఒక అద్భుతమైన సూత్రాన్ని మనకు చెప్పారు. ఇది మహావిజ్ఞానం. ఇది అంటే దీన్ని అర్థం చేసుకోవడం సామాన్యులకు అంత సులభతరం కాదు. కానీ మీరు జ్ఞానం వైపు ప్రయాణిస్తున్నారు కాబట్టి జ్ఞాన జిజ్ఞాస అంటే జ్ఞానాన్ని ఆతృతతో దాన్ని అందుకోవాలనేటువంటి దీక్షలో ఉన్నారు. అందరికీ అలా ఉండదు. అనేక మంది వారి యొక్క జిజ్ఞాస, జిజ్ఞాస అంటే ఆశ, కోరిక, జ్ఞానం దానిని అనిగా భావిస్తూ జీవించేది. కొందరు తినడానికని జీవిస్తూ ఉంటారు, కొందరు జీవించడానికి మాత్రమే తింటారు. ఈ రెంటికి మధ్య తేడా ఏమిటి? జీవించడానికి తినేవారు జ్ఞానాన్ని కోసమే ఆశిస్తూ ఉంటారు. జ్ఞానాన్ని అందుకోవాలి, ఆ జ్ఞాన మార్గంలో ప్రయాణించి ఈ యొక్క మానవ జన్మను సార్థకత చేసుకోవాలని వారిలో అనేక భావాలు ఆ వైపు లాగుతూ ఉంటుంది ఈ యొక్క చిత్తం. అయితే తినడానికే జీవించేవారు అలా కాదు. వారి జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఏదో ఒక రకంగా ఎక్కడో ఒక పూట గడిపితే చాలు అనే విధంగా తినేసి ఇష్టం వచ్చి పనులు చేస్తూ, కాలక్షేపం చేస్తూ, సోమరితనంతో, మందమతితో, బుద్ధిహీనులుగా జీవిస్తూ, సమాజానికి భారమై, కుటుంబానికి భారమై జీవిస్తూ ఉంటారు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడానే జ్ఞానము, అజ్ఞానము అంటారు. జీవించడానికి మాత్రమే ఆహారం తీసుకోవాలి అంటే వారు ఆహారం కోసం ప్రాకులాడరు. దొరికింది తిని సంతృప్తి చెందుతూ ఉంటారు. వారికి ఏదైతే ప్రాప్తించిందో దాన్ని మాత్రమే అనుభవిస్తూ ఉంటారు. ఇది జ్ఞానం. అంటే ఉన్నదానితో సంతృప్తి చెందుతూ భగవంతుడు తనకి ఏదైతే ప్రాప్తాన్ని ఇస్తున్నాడో దానిని ఎక్కువగా ఆశించకుండా, మరి లేదని దుఃఖపడకుండా, సుఖ దుఃఖాలను సమానంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు ఈ యొక్క జ్ఞానం కలిగిన వారు. అయితే మిగిలిన వారంతా కూడా ఆహారం తీసుకోవడానికే జీవిస్తున్నట్లుగా ఉంటారు. ఇతరులపై ఆధారపడి జీవించడం, ఇతరులను ఆహారము అవన్నీ కూడా యాచిస్తూ జీవించడము. ఎవరైనా ఇలా ఉన్నావు, వయసులో ఉన్నావు, ఏదైనా కష్టపడి జీవించు, ఎందుకు ఇలా వారిని వీరిని అడుక్కుని జీవిస్తూ ఉన్నావు అని అంటే, అది నా ఇష్టం, నువ్వు ఆహారం ఇస్తే ఇయ్యి, ఇవ్వకపోతే పో, నువ్వు నాకు సహాయం ఇవ్వడానికి అనేటువంటి సమాధానం కూడా వస్తూ ఉంటాయి. కనుక జ్ఞానం అనేది సత్యం. సత్యాన్ని అంత సులభంగా అంగీకరించడం అనేది సామాన్యులకు వీలుగాని పని. అది అటువంటి వారు సత్యాన్ని తెలుసుకొని సత్యజ్ఞానాన్ని పొంది సత్యజ్ఞానం వైపు నడవాలి అంటే వారికి భయం. ఎందుకు భయం? అనేక తప్పులు, అనేక పాపకర్మలు చేయడం అనేది వారి జీవిత ధ్యేయంగా ఉంటుంది. కానీ ఇలాంటివన్నీ చేయకపోతే వారికి లాభం లేదు.
అందులో ఆదాయం లేదు. పూర్వకాలం నుండి కూడా మనకు చాతుర్వర్ణాలు అని చూసాం, దాని గురించి మనం విన్నాం కూడా. జ్ఞానబోధకు బ్రాహ్మణులు, పరిరక్షణకు విద్యలు నేర్చుకోవడం క్షత్రియ ధర్మం, వ్యాపారాది విషయాలు చూడడానికి వైశ్య ధర్మం, ఇంకా శూద్ర వర్ణం అనేది వ్యవసాయము, కుల వృత్తులు, ఇలా అనేక రకాల పనులు. మనకు కావాల్సినంత ఒకరే తయారు చేసుకోలేరు కదా, అన్ని వస్తువులను సమకూర్చుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని స్వీకరించారు. ఇది వారి జన్మతః వచ్చింది కాదు, సమాజంలో జ్ఞానులందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. అందును అనుసరించి కుల వృత్తుల్ని కులం అనేది ప్రధాన విషయంగా తీసుకొని వచ్చి వీళ్ళు అగ్ర కులాలు, వీరు నీచ కులాలు అని భావించడం అది అజ్ఞానం. అది ఏ యొక్క శాస్త్రం కూడా తెలియజేయదు. కులధర్మాలు ఎందుకున్నాయి? సమాజంలో జరిగేటటువంటి సామూహిక అంటే సాంఘికమైనటువంటి శక్తులుగా మారి సంఘటితంగా జీవించడానికి ఒక్కొక్క వృత్తిని ఒక్కొక్కరు తీసుకున్నారు. అది ఒకరి వృత్తి గొప్పదని, ఒకరి వృత్తి నీచమైనదని భావించకూడదు. ఇప్పుడు పాకీ పని చేస్తూ ఉంటారు, వాళ్ళని చూసి అసహించుకుంటారు. మరి ఆ పని చేయకపోతే ఎవరు చేసుకోవాలి? ఇంకా మనమే చేసుకోవాల్సి వస్తుందని బ్రాహ్మణులు అగ్రవర్ణాలు అనుకోవాలి, మిగతా అందరూ కూడా అనుకోవాలి కదా. మరి ఈ పరిశుభ్రత, ఇలాంటి పాకీ పనులు ఇవన్నీ వాళ్ళకి స్వతసిద్ధంగా వాళ్ళకి వాళ్ళు ఏర్పరచుకుంది కాదు. ఒకప్పుడు జ్ఞానులు ఇలాంటి పనులు చేయడం వల్ల సమాజ సేవ, సమాజ అభివృద్ధి, మానవ సంఘటిత శక్తి, మానవుల జ్ఞానం పెంపొందించుకోవచ్చుకోవడానికి ఇది ఒక మార్గంగా ఈ యొక్క వృత్తి ధర్మాలను ఏర్పరిచారు. కనుక ఈ చాతుర్వర్ణాల్లో వేద విద్యలన్నీ అంటే జ్ఞానం మొత్తం బ్రాహ్మణ అనేటువంటి జ్ఞానులకు ఉంది. బ్రాహ్మణం అంటే కులం చేత బ్రాహ్మణుడు అని అవడు. కులం ఉన్నంత మాత్రాన బ్రాహ్మణుడు కాదు, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడే బ్రాహ్మణుడు అని శాస్త్రాలు తెలియజేస్తాయి. పతంజలి మహర్షి యొక్క యోగ సూత్రాలు కూడా అంతే. మానవులందరికీ సమానము, ఇందులో కుల జాతి అనే భేదాలు ఏవి ఉండవు. అలాంటి జ్ఞానం సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే కొన్ని ఏళ్లుగా పాతుకుపోయినటువంటి మూఢ విశ్వాసాలు అగ్రవర్ణాలు అని, నీచ వర్ణాలు అని ఇలా అనేక విధాలుగా దీనిని విభజించి హీనులుగా చూడడం, వారిని అంటరాని వారుగా చూడడం, ఇవన్నీ కూడా సమంజసమైనటువంటి స్థితి కాదు జ్ఞానానికి. జ్ఞానానికి ఏది అవసరం? పతంజలి మహర్షి గారు ఇక్కడ చెప్తున్నది, ఎవరైతే శీలం వైపు మారుతారో, శీలం అంటే సద్గుణాలు, సద్గుణాలను ఎవరైతే అలవర్చుకుంటూ ఉంటారో వారు మాత్రమే జ్ఞానానికి అర్హులు. అలాంటి జ్ఞానం పొందడానికి ఏ కులం వారికైనా అర్హత ఉంది. ఇక్కడ కులము అనే తేడా లేదు, జాతి అనే తేడా లేదు, మరో మతము అనే తేడా కూడా ఏమీ ఉండదు. అలాంటి జ్ఞానం మన హిందూ సనాతన ధర్మంలో మాత్రమే నిర్ణయించబడింది.
మన యోగులు, వేదాంతవేత్తలు, అనేక మంది ఋషులు, మునులు ఇవన్నీ కూడా వారికి ఇలాంటివన్నీ జ్ఞానం దృష్టిలో అందరూ సమానమనే భావనే ఉంటుంది. అయితే ఈ జ్ఞానం ఎలా అబ్బుతుంది? ఎవరైతే తమ సంస్కారాలను అంటే తమ ప్రవర్తనను అలవాటుగా మార్చుకుంటూ ఎటువంటి ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉంటే, ఎటువంటి పని చేస్తూ ఉంటే ఆ కర్మను అనుసరించి వారు దాన్ని అభ్యాసంగా మార్చుకొని ఆ అభ్యాసం వలన కొందరు మంచి గుణం కలిగిన వారుగాను, కొందరు చెడు గుణం కలిగిన వారుగాను మారుతూ ఉంటారు. ఈ రెండింటికి కూడా వారు చేసుకున్న అలవాటే కారణమనేది అభ్యాసం అని మన పతంజలి మహర్షి గారు తెలియజేస్తారు. అయితే దీనికి అందరికీ మూల కారణం ఏమి అనేది ప్రపంచంలో ఏ శాస్త్రాలను వెతికినా దొరకనటువంటి మహాజ్ఞానం మన హైందవ సనాతన ధర్మంలో ఉంది. మొదట సృష్టిలోని జీవములన్నీ కూడా మానవ జన్మ ఉత్తమమైనది మనం అనేకసార్లు చెప్పుకున్నాము, చర్చించుకున్నాము కూడా. మానవులు మాత్రమే జ్ఞానాన్ని పొందడానికి అర్హులు అని చెప్పి సత్యనిష్ఠుడు ఈ వైరాగ్యం అనేదాన్ని ఎలా పొందాలో తర్వాత చర్చించుకుందాం అని అంతటితో ఆపేశారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.